స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక శక్తివంతమైన రహస్యం గురించి చెప్పబోతున్నాను. ఇది మీకోసం అద్భుతంగా పనిచేస్తుంది. నన్ను నమ్మండి, ఇది 100% పనిచేస్తుంది. ఈ వీడియో మీకు చేరినట్లయితే మీ కోరిక పూర్తయ్యే సమయం ఆసన్నమైనట్లు భావించండి. మీరు మీ జీవితంలోని అన్ని సమస్యలను దూరం చేసుకోవచ్చు, మీ ప్రతి కోరికను నెరవేర్చుకోవచ్చు. అయితే ఈ అద్భుతం ఏమిటి? ఏ రహస్య శక్తి మీ ఏ కోరికనైనా సాకారం చేయగలదు? స్నేహితులారా, ముందుగా మీరేం చేయాలో నేను చెప్తాను. ముందుగా మీ నమ్మక వ్యవస్థ అంటే బిలీఫ్ సిస్టమ్ గురించి. మీ నమ్మకం బలంగా ఉంటే మీరు ఏ టెక్నిక్ను అనుసరించినా 100% ఫలితాలు పొందుతారు. ఇప్పుడు నేను మీకు ఒక నిర్దిష్ట సమయం గురించి చెప్తున్నాను. ఆ సమయంలో ఈ టెక్నిక్ను అనుసరిస్తే మీకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ సమయ శక్తిని అర్థం చేసుకోవాలి. ఆ సమయం ఏమిటంటే అది రాత్రి 11:11. ఇది రాత్రి 11:11, పగటి సమయం కాదు. ఈ 11:11 మీ జీవితాన్ని మార్చగలదు. ఈ వీడియో మీకు ఎప్పుడు చేరినా ఆ రాత్రి నుండే ఈ టెక్నిక్ను అనుసరించవచ్చు. దీనికి నిర్దిష్ట రోజు అవసరం లేదు. వీడియో చేరిన రోజు నుండే మీరు దీన్ని ప్రారంభించాలి. ఒకవేళ వీడియో చేరినప్పుడు రాత్రి 11:11 గడిచిపోయి ఉంటే మీరు మరుసటి రోజు రాత్రి 11:11 నుండి ఈ టెక్నిక్ను ప్రారంభించవచ్చు. మీరు ఇప్పటికే అనేక రిచువల్స్, టెక్నిక్లు చేసి అలసిపోయి ఫలితాలు రాకపోతే నా సలహా ప్రకారం ఒక్కసారి పూర్తి విశ్వాసంతో ఈ టెక్నిక్ను ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఏదైనా టెక్నిక్పై నమ్మకం, విశ్వాసం, ఓపిక లేకపోతే అది ఫలించదు. కాబట్టి ఏ టెక్నిక్నైనా పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో అనుసరించండి. అప్పుడు 100% మీ కోరిక నెరవేరుతుంది. మీ కోరిక చాలా పెద్దదై చాలా కాలంగా అడ్డంకులు ఎదురవుతూ నెరవేరకపోతే ఇప్పుడు నా సలహా ప్రకారం ఈ టెక్నిక్ను ఖచ్చితంగా ప్రయత్నించండి. ఒకవేళ మీరు ఆలోచిస్తూ ఉంటే ఎందుకు 11:11 సమయంలోనే కోరికలు నెరవేరాలి, ఒక్క నిమిషంలోనే కోరిక ఎలా సాకారమవుతుంది అని నేను చెప్తాను. రాత్రి 11:11 అనేది ఒక దైవిక సమయం. ఈ సమయంలో విశ్వం అంటే యూనివర్స్ తలుపులు తెరిచి ఉంటాయి. ఈ సమయంలో మీరు కోరుకున్న ఏ కోరికనైనా నెరవేరుతుంది. ఈ టెక్నిక్ పరీక్షించబడింది. సాధారణంగా అదే రోజు ఫలితాలు కనిపిస్తాయి. లేదంటే 24 గంటల్లో లేదా 11 రోజుల్లో ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. మీ కోరిక చాలా పెద్దదైతే ఫలితాలు ఎంత త్వరగా వస్తాయనేది మీ నమ్మకం బలంపై ఆధారపడి ఉంటుంది.
ఈ టెక్నిక్ను 11 రోజుల పాటు అనుసరించాలి. ఈ 11 రోజుల్లో మీకు దీని అద్భుతం ఖచ్చితంగా కనిపిస్తుంది. రాత్రి 11:11 సమయంలో ఈ టెక్నిక్ను చేయాలి. అతి ముఖ్యమైన విషయం, ఈ టెక్నిక్ చేసేటప్పుడు మీ మనసు పూర్తిగా శాంతంగా ఉండాలి. ఎటువంటి నెగటివ్ ఆలోచనలు ఉండకూడదు. ఆ క్షణంలో పూర్తిగా రిలాక్స్గా ఉండి ఈ టెక్నిక్ను ప్రారంభించండి. టెక్నిక్ వివరాలు. పేపర్ తీసుకోండి. ఒక తెల్లటి వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ అయితే బావుంటుంది, కానీ ఏ పేపర్ అయినా సరిపోతుంది. పెన్ను ఎంచుకోండి. నలుపు రంగు పెన్నును మినహాయించి ఏ రంగు పెన్నునైనా ఉపయోగించవచ్చు. ఒకే కోరిక ఎంచుకోండి. ఒకేసారి ఎక్కువ కోరికలను ఎంచుకోకూడదు. ఉదాహరణకు ఉద్యోగం, డబ్బు, కొత్త ఇల్లు, పరీక్ష, వివాహం లేదా ఏదైనా సంబంధించిన కోరిక అయితే ఆ కోరికను ఎంచుకోండి.